వరుణ్ తేజ్ హీరోగా కరుణ కుమార్ దర్శకత్వంలో వస్తున్న చిత్రం మట్కా. ఈ మట్కా రెగ్యులర్ షూటింగ్ హైదరాబాద్లో ప్రారంభమైంది. ఈ షెడ్యూల్ కోసం ఓ భారీ సెట్ నిర్మించారు. 1958-1982 మధ్య నడిచే కథ కావడంతో అప్పటి సామాజిక పరిస్థితుల్ని ప్రతిబింబించేలా సెట్ వేశారు. ఈ సెట్ చాలా బాగా వచ్చిందంటున్నారు దర్శకుడు కరుణ కుమార్. ప్రమోషన్లో భాగంగా ఈ సెట్ వీడియోను విడుదల చేయబోతున్నారు. అప్పట్లో యావత్ దేశాన్ని కదిలించిన ఓ యథార్థ ఘటన ఆధారంగా మట్కా సినిమా తెరకెక్కుతోంది. 24 ఏళ్ల స్పాన్తో రాబోతున్న ఈ కథలో 4 డిఫరెంట్ గెటప్స్లో కనిపించబోతున్నాడు వరుణ్ తేజ్. ఈ సినిమాలో నోరా ఫతేహా మరియు మీనాక్షి చౌదరిని హీరోయిన్లుగా తీసుకున్నారు. వైరా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రాబోతున్న ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయబోతున్నారు. జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందిస్తున్నాడు. వరుణ్ తేజ్ నటించిన ఆపరేషన్ వాలంటైన్ సినిమా ఫిబ్రవరిలో థియేటర్లలోకి వస్తుంది. ఆ మూవీ తర్వాత విడుదలయ్యేది మట్కా మూవీనే. అలా కొత్త ఏడాది కోసం ఆల్రెడీ 2 సినిమాల్ని సిద్ధం చేస్తున్నాడు వరుణ్ తేజ్.